చేయగా గూడూరు రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ ఉత్తరం వైపు తనిఖీ చేస్తుండగా ఈ మన రైల్వే పోలీస్ వారు మన GRP వాళ్ళ సహకారంతో దేవదాస్ son of Virender Das, age 21 years, ఇటు caste by Adivasi, Kuchal district, Jharkhand state. ఇతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇతని దగ్గర ఉండే బ్యాగ్ని చెక్ చేయగా ఒక 3 కిలోల గాంజా, 3 కిలోల గాంజా అతని ఆధీనంలో అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం అయింది. ఈ రెగ్యులర్గా ఈ ట్రైన్స్ని, అంటే ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని, వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ని ఈ మధ్యలో మా సీనియర్ ఆఫీసర్స్ గారి ఉత్తర్వుల మేరకు ఖచ్చితంగా ఈ రైల్వే స్టేషన్స్ కానీ, ప్లాట్ఫామ్స్ మీద కానీ, ఈ ట్రైన్స్లో కానీ లోపల ఇవి అవసరమైతే ఈ ట్రైన్స్లో టీమ్స్ ఫామ్ అయ్యి ట్రైన్స్లో కూడా లోపలగా జనరల్ కోచెస్లో కానీ దాంట్లో కూడా చెక్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ గూడూరు రైల్వే స్టేషన్లో ఈ ప్లాట్ఫామ్ 1 వైపు, ఉత్తరం వైపు వచ్చే అతన్ని చెక్ చేయగా ఇతని దేవదాస్ని అదుపులోకి తీసుకుని అతని నుంచి గాంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతని మీద కేసు రిజిస్టర్ చేసి ఇతన్ని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ కొంచెం యూత్కి, మీడియాకి, మిగతా పేరెంట్స్కి చెప్పడం ఏమంటే, ఈ స్టూడెంట్స్కు ఈ లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ కూడా కొద్ది దొరికిన దాంట్లో అగ్రికల్చర్ స్టూడెంట్స్, బెంగళూరు నుంచి అగ్రికల్చర్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు కూడా ఈ గాంజా రవాణాలో పాల్పంచుకుంటున్నారు. ఈ పేరెంట్స్ కూడా దయచేసి ఈ వాళ్ళ స్టూడెంట్స్ మీద కానీ వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ మీద కొంచెం నిరంతరం ఈ పేరెంట్స్ వాళ్ళ పిల్లల మీద కానీ ఈ గాంజా ఎఫెక్ట్ పడకుండా వాళ్ళ మీద నిరంతరం వాళ్ళ మీద ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టమని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే మేము సీనియర్ ఆఫీసర్స్ ప్రకారం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. రెగ్యులర్గా అన్ని రైల్వే పోలీస్ స్టేషన్స్లలో నిరంతరం రైల్వే పార్సల్ ఆఫీసులు కానీ, ప్లాట్ఫామ్స్ మీద కానీ, ఇంటర్నల్ ట్రైన్స్లో కానీ, అన్ని సంబంధించిన ఐదు నెల్లూరు రైల్వే పోలీస్ సబ్ డివిజన్ సంబంధించిన ఐదు పోలీస్ స్టేషన్స్లో నిరంతరంగా గాంజా కోసం చెక్ చేయడం జరుగుతుంది.